నాకు గుర్తుంది, మహేష్ బాబు జూనియర్ ఎన్టీఆర్ అనుకుంటా, ఏదో ఒక వేదిక మీద ఉన్నప్పుడు మహేష్ బాబు ఎన్టీఆర్ ఇద్దరు ఏం చెప్పారు వాళ్ళ ఫ్యాన్స్ కి?
అవును, కరెక్ట్. అవును అవును, కొట్టుకోవద్దని చెప్పారు.
చూడండి, మేమిద్దరు ఫ్రెండ్సే, మనలో మేము బాగానే ఉంటాం, మన కోసం మీరు సపరేట్గా కొట్టుకోవద్దండి అన్న. ఈయనేం మాట్లాడతాడు?
అవును.
తిరిగి కొట్టమంటాడా? తిరిగి కొట్టమంటాడా?
ఉమ్,
నా సినిమా నా వాళ్ళు అంటే సైన్యం కడుతున్నావు నువ్వు.
ఉమ్,
చొక్కా చించుకుని ప్రేమించే వాళ్ళు నిన్ను ప్రేమిస్తుంటే వాడిని నువ్వు వాడిని సైనికులు అనుకుంటున్నావా? నీ సైనికులు అంటున్నావా? This is nonsense. ఇదని నాకేం పర్సనల్ ఏంటంటే ఈ ప్రాపగండా సినిమాలో అవ్వదు, జరగదు.
అవును,
అంటే ఇప్పుడు దీన్ని బట్టి నీకు నిజంగా ఓట్లు ఉన్నాయా, నిన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారని ఏం చెప్తాడు? No, it is prove no.
Correct.
నీ ఫ్యాన్సే నిన్ను ఉమ్ముతుంటే నీ ఫ్యాన్స్ ఎలాంటి వాళ్ళ ఫ్యాన్స్? లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెప్తాను, వాళ్ళకి బాడీ పార్ట్స్ తప్పితే వేరే తెలియదు.
అవును, కరెక్ట్.
వాళ్ళు నువ్వు కరెక్ట్గా ఉండని చెప్పవు.
ఉమ్,
ఇంకెవడైనా ట్రోల్ చేస్తే ఇంకా గట్టిగా ట్రోల్ చేయమంటావా?
అవును.